Hello guys, welcome to our channel cooking for fun. ఈరోజు పన్నీర్ క్యాప్సికం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. అందులో కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని నేను కట్ చేసిన విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పన్నీర్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్ నూనె వేసి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మగ్గించుకోండి. తర్వాత జీడిపప్పు ముక్కలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ నూనె వేసి చెక్క, లవంగాలు, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 నిమిషాలు వేగించుకోండి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అందులో వేసుకొని 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వాటిని 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక ముందుగా వేగించుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. క్యాప్సికమ్ ముక్కలు ఒక 70% కుక్ అయిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేసుకోండి. అంతేనండి, పన్నీర్ క్యాప్సికం కర్రీ రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.